అబ్బా అట్లా వాళ్ళే చెప్పాను.
వాన పడుతుంది.
ఫోన్ చేసి చెప్తారు వెంకటమ్మకు.
అల్మార్ తాళం ఉందంటే వచ్చి అంటే అల్మార్ తాళం ఉందంట అది.
ఏంది? అయ్యో.
పోయేటప్పుడు తొందర తొందర చేసింది.
తొందర తొందర చేసింది. అటు పోయినాక చూసుకున్నారా?
నారాయణి నమోస్తుతే. ఉత్తిష్టంతు భూత పిశాచ ఏతే భూమిపారక ఏతేషామ అవిరోధేన బ్రహ్మ కర్మ సమారభేత్. సమూఢా పశ్చపాకుం సురే.
ఇది ఆన్ అయిందా?
అమ్మ కంకణాలు కట్టుకుంటారా మీరు? దారం ఇక్కడ నుంచి చేసి పెట్టారు. ఫస్ట్ దీపాన్ని ధీమహే తన్నో జ్యోతి ప్రచోదయాత్. ఆగమార్థాంత దేవానాం గమనార్థాం సురక్షతాం గురుఘంటారవం తత్ర దేవాతాహ్వానలాంఛనా. దీపారాధనం కృత్వా దీపాన్ని చేసుకుని నమస్కారం చేసుకుని తమలపాకులు ఉంటాయి అమ్మ. దీపారాజాయ విద్మహే స్వయం ప్రకాశాయ ధీమహే తన్నో జ్యోతి ప్రచోదయాత్. అక్షతలు ఇచ్చింది. మమో ఉపార్తా సమస్తా దురితక్షయద్వారా శ్రీ మహావిష్ణురాజ్ఞాయ ప్రవర్తమానస్య అద్య బ్రహ్మణః ద్వితీయ ప్రహరాబ్దే శ్వేతవరాహకల్పే వైవస్వతమన్వంతరాణాం మధ్యే కలియుగే ప్రథమపాదే జంబోద్వీపే భరతవర్షే భరతఖండే మేరోర్దక్షిణదిగ్భాగే కృష్ణా గోదావర్యోర్మధ్యప్రదేశే శ్రీశైల ఈశాన్యప్రదేశే అస్మిన్ వర్తమాన వ్యావహారికా చాంద్రమానేన స్వస్తి శ్రీ షష్ఠి సంవత్సరాణాం మధ్యే శ్రీ విశ్వావసూనామ సంవత్సరే దక్షిణాయనే ఆశ్వయుజమాసే అమావాస్యే శుభవాసరే శుభనక్షత్రే శుభయోగే శుభకరణే ఏవం గుణ విశేషణ విశిష్టాయామశ్యాం శుభతిథౌ శ్రీమాన్ శ్రీమతః గోత్రోద్భవస్య శివగోత్రోద్భవస్య వెంకటేశ్ నామధేస్య కీర్తి నామధేస్య Shivkedar నామధేస్య బాలమణి నామధేస్య యుగేంద్ర నామధేస్య సకుటుంబానాం సబాంధవానాం నమస్కారం చేసుకుంటూ చెప్పండి. మమ మమ సహ కుటుంబానాం క్షేమ స్థైర్య ధైర్య వీర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య ధన కనక వస్తు వాహన అభివృద్ధి సిద్ధార్థ్యం ధర్మ అర్ధ కామ్య మోక్ష చతుర్విధ ఫల పురుషార్థ సిద్ధార్థ్యం నరఘోష నరదిష్టి నివారణ పరిహారార్థం మమ గృహేణ శాశ్వత లక్ష్మీ నివాస సిద్ధార్థ్యం మమ దీపావళి పర్వదివసే శ్రీ మహాలక్ష్మి దేవత సహిత శ్రీ మహాగణపతి పూజ కైంకర్య మహం కరిష్యే. అక్షంతలు నమస్కారం చేసుకొని ఇట్లా కళ్ళకద్దుకొని దీంట్లో వేయండి. ఆదో నిర్విఘ్నేన పరిసమాప్యర్థం కలశారాధనం కరిష్యే. అమ్మ కలశానికి గంధంతో బొట్టు పెట్టండి. కలశోదకేన కుక్క 1 రూపీ కనుంటే గంధ పుష్పాణి అక్షితై కలశోదకేన గంధ పుష్పాణి అక్షితై తుభ్యై. కట్ చేసిన కంకణాలేనా?
యుగంధర్ కట్ చేసిన యుగంధర్ అవి కంకణాలు కట్ చేసిన.
కంకణాలు కట్ చేసిన, కట్ చేసినవి.
అక్కడ పెట్టి ఇవంటే వీటి డైరెక్ట్ పూజ చేసి కట్టుకోవచ్చు కదా. కలశంలో కొద్దిగా పసుపు వేయండి ఫస్ట్. కలశోదకేన మీరు ఆమె వేస్తున్నప్పుడు పట్టుకున్నాము. హరిద్రా చూర్ణం సమర్పయామి. కుంకుమ వేయండి. కుంకుమ విలేపనం సమర్పయామి. గంధాం ధారయామి. కలశంలో పెట్టండి, వేయండి. ఆభరణం అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. అక్షంతలు వేయండి. పుష్పై చ పూజయామి. నానావిధ పరిమళ మంత్ర పుష్పం సమర్పయామి. వేయండి, దీంట్లో వేయండి. ఓం కలశస్య ముఖే విష్ణు కంఠే రుద్రః సమాసితః సహితాः సర్వే కలాశాం సమాసితః ఆయాంతు దేవ పూజార్థం దురిదక్షయకారక. ఆ తమలపాకు మామిడాకుతోని వాటర్ మిక్స్ చేయండి. గంగై చ యమునై చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. కావేరి తుంగభద్రా చ కృష్ణవేణి చ గౌతమి భాగీరథి చ విఖ్యాత పంచాగంగా ప్రకీర్తత. కలశోదకేన ఆ రెండు తమలపాకులు పట్టుకొని దేవుని ఫోటో దగ్గర దేవానాం సంప్రోక్షే. మీరు తెచ్చిన పూజా సామగ్రి మీద చల్లండి. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షే. పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షే.
గట్టిగా తిరిగి అక్కడ పడతాయి.
పూజా ద్రవ్యాన్ని సంప్రోక్షే. స్థలానాం సంప్రోక్షే. తదంగా మంటపారాధనం సంప్రోక్షే. మంటపం మీద ఆత్మానాం సంప్రోక్షే అని చెప్పి వదిలిపెట్టి మీరు ఫస్ట్ మీ నెలకొని నెత్తి మీద ఆయనకి మీ నెత్తి మీద పెట్టుకోండి. చల్లి అన్ని మీద. అపవిత్ర పవిత్రో వా సర్వావస్త్రాంగతో వివః యస్మరేత్ పుండరీకాక్షం సభాభ్యాం అంతరశుచిః సర్వం శుచిః. ఇది కలశారాధన. లక్ష్మీదేవి పూజలో ముందుగా చేసుకునే పూజ కలశారాధన. తర్వాత ఎటువంటి పూజ చేసుకున్నా ఎటువంటి విఘ్నాలు రాకుండా ఇబ్బందులు రాకుండా చేసుకునే పూజ గణపతి పూజ. మనసులో గణపత ఏ నమః అనుకుంటూ ధ్యానం చేసుకోండి ఫస్ట్. అని ఈ 1 రూపీకాన్ని గణపతిగా భావించి ఓం గణపత ఏ నమః అనుకోండి మనసులో ఒకసారి. ఓం గణపత ఏ నమః అనుకుని ఈ అక్షంతలు పట్టుకోండి. హరి ఓం గణానాం త్వాం గణపతిగుం హవామహే కవిం కవీనా ఉపమస్త్రవస్త్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పతః ఆనశృణవన్నోతిభిస్సేద సాదనం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధ్యాయామి. అక్షంతలు అక్కడ వేయండి. ధ్యానం సమర్పయామి. నేను కొద్దిగా వెనక్కి రండి, ముందుకు వస్తాను. ఆ తమలపాకులో ఈ పువ్వు పెట్టండి. నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. స్నానం చేయించండి ఇక్కడ నుంచి. శుద్ధోదక స్నానం సమర్పయామి. అలంకరణార్థం సుగంధ ద్రవ్యాన్ని చాలు. కుంకుమ పసుపు గంధం వేయండి. కుంకుమ వేయండి ఇక్కడ నుంచి. ఇద్దరు వేయాలి. కుంకుమ విలేపనం సమర్పయామి. ఆ తమలపాకులో వేయాలి మెల్లగా జాగ్రత్త. హరిద్రా చూర్ణం సమర్పయామి. గంధాం ధారయామి. పెట్టండి. ఆభరణం అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. అక్షంతలు వేయండి మళ్ళీ. పుష్పై చ పూజయామి. నానావిధ పరిమళ మంత్ర పుష్పం సమర్పయామి. నేను ఇప్పుడు నమః అన్నప్పుడల్లా మీరు కొన్ని కొన్ని అక్షంతలు అదే ఇక్కడ పెట్టిన తమలపాకులో వేస్తూ ఉండాలి. మీరు పూలు పెట్టిన ప్లేస్లో లెఫ్ట్ హ్యాండ్లో వేసుకున్న అక్షంతలు కొన్ని కొన్ని అక్షతలు ఇట్లా వేస్తూ ఉండండి. ఓం సుముఖాయ నమః నమః అనుకున్న వేయాలి. ఓం ఏకదంతాయ నమః, ఓం కపిలాయ నమః, ఓం గజకర్ణికాయ నమః, ఓం లంబోదరాయ నమః, ఓం వికటాయ నమః, ఓం విఘ్నరాజాయ నమః, ఓం ధూమకేతవేయ నమః, ఓం గణాధ్యక్షాయ నమః, ఓం ఫాలచంద్రాయ నమః, ఓం వక్రతుండాయ నమః, ఓం శూర్పకర్ణాయ నమః, ఓం హేరంబాయ నమః, ఓం స్కందపూర్వజాయ నమః, ఓం సర్వసిద్ధిప్రదాయకాయ నమః, ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. మొత్తం వేసి నమస్కారం చేసుకోండి. నానావిధ పరిమళ మంత్రపుష్పం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధూపమాపాగ్ర
వస్తారండి.
అక్కడ చూపించండి గణపతి. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమ ప్రమదపతయే నమస్తే అస్తు లంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశినే శివస్తుతాయ శ్రీవరదమూర్తయే నమో నమః. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా శ్రీమన్మహాగణాధిపతయే నమః. ధూపమాపాగ్రాపయామి. ఇట్లా దీపం చూపించండి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఆ పూల దగ్గర కొన్ని అక్షంతలు నీళ్ళండి. ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం సమర్పయామి. అద్యం సమర్పయామి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉదారాయ స్వాహ, ఓం యానాయ స్వాహ. మధ్యే మధ్యే ఇది పానీయం సమర్పయామి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి. ఇప్పుడు ఆ పండు మీద కొన్ని నీళ్ళు. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, పునః ఆచమనీయం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. కళ్ళు మూసుకోండి. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ, ఓం ఉదారాయ స్వాహ, ఓం యానాయ స్వాహ. మధ్యే మధ్యే ఇది పానీయం సమర్పయామి. ఉత్తరాప సమర్పయామి. ఇది చూపించండి. హస్త ప్రక్షాళయామి, పాద ప్రక్షాళయామి, పునః ఆచమనీయం సమర్పయామి. శ్రీమన్మహాగణాధిపతయే నమః. నైవేద్యం సమర్పయామి. పూగీఫల సమాయుక్తం నాగవల్లీధరైరుతం ముక్తాచూర్ణ సమాయుక్తం తాంబూలం ప్రతిక్షతాం. అక్షంతలు పువ్వు ప్రవేశ నమస్కారం చేసుకోండి. తాంబూలం ప్రతిక్షతాం. దక్షిణ తాంబూలం సమర్పయామి. అదంగా సువర్ణ దివ్య మంత్ర పుష్పం సమర్పయామి. ప్రార్థన నమస్కారం సమర్పయామి. నేను చెప్పిన మంత్రం నమస్కారం చేసుకుంటూ గణపతిని మనసులో తలుచుకుని చెప్పండి. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవ సర్వకార్యేషు సర్వదా. ఓం గం గణపతయే నమః అని నమస్కారం చేసుకొని, ఓ మహాగణపతి మాకున్న కష్టాలను తొలగించండి అని మనస్ఫూర్తిగా నమస్కారం చేసుకొని, మీ కోరికలు ఏమైనా ఉంటే స్వామివారిని చూసుకుంటూ చెప్పుకొని మనసు తలుచుకొని అక్షంతలు ఆ పువ్వులు దగ్గర వేయండి. అనే ధ్యాన వాహనాది షోడశోపచార పూజయాత భగవాన్ సర్వాత్మక శ్రీమన్ మహాగణపతి సుప్రీత సుప్రసన్నో వరదో భవంతు. శ్రీమన్మహాగణపతి క్షేమాయ శోభనార్థే పునః ఆగమనాయ చ ఉత్తరే శుభకర్మణ అవిఘ్నమస్తు. ఎటువంటి పూజ చేసుకున్నా విఘ్నం లేకుండా చేసుకునే పూజ గణపతి పూజ. మనస్ఫూర్తిగా నమ్మకంతో చేసుకున్నాం. తర్వాత చేసుకునేది రక్షాబంధన పూజ, అంటే కంకణాల పూజ. అక్కడ కంకణాలు కనబడుతున్నాయి కదా, ముందు వాటిని చూసుకుని నమస్కారం చేసుకోండి. ఓం నమో అస్తో సర్పేభ్య ఏకే చ పృథ్వీ మనో ఏ అంతరిక్ష విద్వి సర్పేభ్యో నమః. రక్షాబంధన దేవతాయై నమః. కంకణాల మీద నక్షత్రం వేయండి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, నవరత్న స్వర్ణ సింహాసనం సమర్పయామి. రక్షాబంధన దేవతాయై నమః. పూజ కంకణాల దగ్గర నవరత్న సమర్పయామి. అలంకరణార్థం పసుపు కుంకుమ దగ్గర వేయండి. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. గంధాం ధారయామి. ఆభరణం అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. మహానగరంలో మీరు కొన్ని అక్షంతలు ఆ కంకణాల దగ్గర వేస్తూ ఉండండి. మనసులో నమో నారాయణాయ నమః అనుకుంటూ వేయాలి. ఓం కేశవాయ నమః, ఓం నారాయణాయ నమః, ఓం మాధవాయ నమః, ఓం గోవిందాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం మధుసూదనాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం వామనాయ నమః, ఓం శ్రీధరాయ నమః, ఓం ఋషికేశాయ నమః, ఓం పద్మనాభాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం సంకర్షణాయ నమః, ఓం వాసుదేవాయ నమః, ఓం ప్రద్యుమ్నాయ నమః, ఓం అనిరుద్ధాయ నమః, ఓం పురుషోత్తమాయ నమః, ఓం అధోక్షజాయ నమః, ఓం నారసింహాయ నమః, ఓం అచ్యుతాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం ఉపేంద్రాయ నమః, ఓం హరయే నమః, ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే. మొత్తం వేసి నమస్కారం చేసుకోండి. నమో నమః. స్వామి కొంచెం మెల్లగా వంగి ఆ కంకణాలు తీసుకోండి, మీ చేతి కట్టుకునేవి. కాలే సూర్యాదీనాం నవానాం గ్రహాణాం అత్యంత ఆనుకూల్య యోగ్యతా ఫలసిద్ధిరస్తు. సుదినం తదేవ తారాబలం చంద్రబలం తదేవ విద్యాబలం దైవబలం తదేవ లక్ష్మీపతే తేంగ్రీకం స్మరామి. యత్ర యోగేశ్వర కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః. ఆమె లెఫ్ట్ చేతులు. తత్ర శ్రీ విజయోర్భూతి ధ్రువాణి తిరుమతిర్మమ శ్రుతే సకల కళ్యాణ భాజనం యత్ర జాయతే ప్రజామీ శరణం హరిం. సర్వదా సర్వకార్యేషు నాస్తి తేషాం మంగళం లాభస్తేషాం జయస్తేషాం కృతస్తేషాం పరాభవ येషామిందీవరశ్యామో హృదయస్థో జనార్దనః. ఆపదామాపహర్తారాం దాతారం సర్వసంపదాం లోకావిరా ఇంకెవరికైనా ఇస్తే కట్టుకుంటాను కట్టుకుంటాను. లోకావిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఇది కంకణాల పూజ. ఆదిత్య నవగ్రహ దేవతలను ఆ కలశంలోకి ఆవాహన చేస్తాం కాబట్టి ముందుగా నేను చెప్పిన మంత్రం నమస్కారం చేసుకుంటూ చెప్పండి. చెప్పండి. ఓం ఆదిత్యాయ చ సోమాయ చ మంగళాయ చ బుధాయ చ గురు శుక్ర శని భ్యశ్చ రాహవే కేతవే నమః అని నమస్కారం చేసుకొని అక్షత కలశంలో వేయండి, కలశం పైన వేయండి. ఆదిత్యాది నవగ్రహ దేవతాయై నమః. నానావిధ పరిమళ మంత్ర పుష్పం సమర్పయామి. ఇక ఇప్పుడు చేసుకునే పూజ లక్ష్మీదేవి పూజ. మహాకాళి మహాలక్ష్మి మహాశక్తి స్వరూపిణి ఆ లక్ష్మీదేవి కటాక్షం మీకు ఎప్పుడు ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా అమ్మవారిని చూసుకొని ఫస్ట్ నమస్కారం. శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి దేవతాయై నమః. ఆ కాయిన్ మీద వేయాలి. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మళ్ళీ కొన్ని అక్షతలు. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మిగతా కొన్ని ఇన్ని అవసరం లేదు, కొన్ని మొత్తం వేసేయండి, చేతులు అక్షతలు వేసేయండి. నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. అమ్మవారి దగ్గర ఒక కాయిన్ పెట్టండి, అదే పువ్వు పెట్టండి, ఈ ఫోటో దగ్గర ఒక పువ్వు పెట్టండి. నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమః. శుద్ధోదక స్నానం సమర్పయామి. స్నానం చేయించండి 3 టైమ్స్. పాదయోపాద్యం సమర్పయామి. హస్తేషు అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఫోటో దగ్గర కూడా శుద్ధోదక స్నానం సమర్పయామి. అలంకరణార్థం సుగంధ ద్రవ్యాణి గంధం వేయండి. అమ్మవారి దగ్గర చెప్పు. అలంకరణార్థం సుగంధ ద్రవ్యాణి గంధాం ధారయామి. ఇప్పుడు కాయిన్ దగ్గర కూడా పెట్టాలి. గంధాం ధారయామి. ఇప్పుడు పసుపు కుంకుమ గంధం, పసుపు కుంకుమ వేయండి. ఫోటో దగ్గర మీరు కూడా వేయాలి. ఫోటో దగ్గర కాయిన్ దగ్గర. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. అక్షితైర్పూజయామి. ఆభరణం పుష్పైర్పూజయామి. శ్రీ సూక్తం నేను చదువుతూ ఉంటా, మీరు మనసులో మాత్రే నమః అనుకుంటూ అక్కడ అక్షంతలు వేయండి. మీరు ఒక ఇట్లాంటి పేపర్ పెట్టుదాము, ప్లేట్ ఉందా?
ప్లేట్ ఇయ్యాలి.
ఇక్కడ ఉంది.
కొద్ది కొద్ది కుంకుమ వేస్తూ ఉండాలి. ఆ కుంకుమ మొత్తం వేసినాక పూజ అయిపోయినాక ఆ కుంకుమ అక్కడ వేసి మీరు బొట్టు పెట్టుకోండి. నేను చెప్తాను, మీరు అక్షంతలు వేస్తూ ఉండండి నేను చదివేంత వరకు కూడా. ఆ కుంకుమ డబ్బా ముందు పెట్టుకోండి. ఏమంటారు మనసులో మాత్రే నమః అనుకుంటూ వేయాలి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరథస్రజాం చంద్రాం ఫోటో దగ్గర వేయండి. చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామమావహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం విందేయం గామశ్వం పురుషానహం అశ్వపూర్వామృతామద్యాం హస్తినాద ప్రబోధినీం శ్రియం దేవీ భవహ్వయే శ్రీర్మా దేవీ దుషతాం కాంస్మోస్మితాం హిరణ్యప్రాకారామార్త్వా జ్వలంతీం తృప్తాం తర్పయంతీం పద్మే స్థితాం పద్మవర్ణాం త్వామికోపహ్వయే శ్రియం చంద్రాం ప్రభాసాం యశసా జ్వలంతీం శ్రియం లోకే దేవదుష్టాముధారాం తాం పద్మినీమీం శరణమహం ప్రపద్యే లక్ష్మీర్మే నశ్యతాం త్వాం వృణే. ఆదిత్యవర్ణే తపసో విజాదో వనస్పతిశ్చ వృక్షోత బిల్వః తస్య ఫలాని పదతాను తంతు మాయాం తరాయాస్య బాహ్య అలక్ష్మీం ఉపైతు మాం దేవ సకీర్తిశ్చ మణినా సహ ప్రాదుర్భూతోऽస్మి రాష్ట్రేऽస్మిన్ కీర్తిబుద్ధిం దదాతు మే. క్షుత్పిపాసామలాం జ్యేష్ఠాం అలక్ష్మీర్నాశయామ్యహం అభూతిం సమృద్ధిం చ సర్వానిర్నుత మే గృహాత్. గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీగుం సర్వభూతానాం త్వామిహోపమయే శ్రియం. శ్రీర్మే నశతో అలక్ష్మీర్మే నశ్యతో మనసః కామమాకోతిన్ వా తత్సత్యమశీమహి పశూనాం రూపమన్యస్య మయి శ్రీ శ్రయతాం విశః కర్దమేన ప్రజాభూత మయి సంభవ కర్దమాం శ్రియం వాసయ మే కులే మాతరం పద్మమాలినీం. ఆపసృతంతు చిగ్ధాని చిక్లేతావస మే గృహే నిజ దేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ ఆర్ద్రాం యక్కరిణీం యష్టిం సువర్ణామే మమాలినీం సూర్యాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామమావహ జాతవేదో లక్ష్మీం మనపగామినీం యస్యాం హిరణ్యం ప్రబోధం గావో దాస్యోశ్వాన విందేయం పురుషానహం యశుదిత్ ప్రయతో భూత్వా జూదామ్యాస్య మన్వహం శ్రియపంచరదిశ్చంత శ్రీకామసతతం జపేత్ ఆనందం కర్దమశ్చైవ చిక్లేత ఇది విశ్రుత నృక్షేత్రే స్వయం పుత్రా స్వయం శ్రీదేవి దేవత పద్మాసనే పద్మ ఊరు పద్మాక్షి పద్మసంభవే త్వం మాం భజస్వ పద్మాక్షీం येन సౌఖ్యం లభామ్యహం. అశ్వదాయే చ గోదాయే ధనదాయే మహాధనే ధనం వేంశతాం దేవి సర్వకామార్థసిద్ధయే. పుత్ర పౌత్ర ధనం ధాన్యం అశ్వాశ్చారాది గోరద ప్రజానాం భవసి మాత ఆయుష్మంతం కరోతు మాం. చంద్రాభాం లక్ష్మీమీశాభాం సూర్యాభాం శ్రియమీశ్వరీం చంద్రసూర్యాగ్నివర్ణ పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే తత్వాద పద్మం మహి సన్నిధస్వ. య ఏవం వేద మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్ని చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. వీణాపాణ్యై చ విద్మహే బ్రహ్మపత్న్యై చ ధీమహి తన్నో సరస్వతి ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దుర్గి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. మీ చేతిలో ఉన్న అక్షతలు మొత్తం కూడా తీసుకుని అమ్మవారి ఫోటో దగ్గర వేయండి. మెల్లగా ఈ కుంకుమనంతా కూడా ఆ తమలపాకు మీద వేయండి జాగ్రత్తగా.
ఏదైతే దాని మీద అక్కడ పెట్టి 1 రూపీ కాయిన్ ఉంది కదా, అది మీ దేవుని ఊళ్ళో పెట్టుకోండి. గణపతి దగ్గర పెట్టిన 1 రూపీ కాయిన్ కానీ, ఆ అమ్మవారి దగ్గర పెట్టిన 1 రూపీ కాయిన్ దాన్ని ఖర్చు చేయకుండా జాగ్రత్తగా అమ్మవారి ఫోటో దగ్గర చిన్న గిన్నెలో వేసుకొని పెట్టుకోండి. ఓకేనా? ఇప్పుడు చేసుకునేది అమ్మవారి యొక్క అష్టోత్తరము. నేను నమః అన్నప్పుడల్లా మీరు ఈసారి పువ్వులు వేయండి. కొన్ని పువ్వులు ఇట్లా తెంపి అయినా వేయొచ్చు, లేకపోతే ఒక్కొక్క పువ్వు అయినా వేయొచ్చు. ఇవి కొన్ని పువ్వులు పక్కన పెట్టండి. మీరు అక్షంతలు వేస్తూ ఉండండి అమ్మవారి ఫోటో దగ్గర. ఓకేనా? మనసులో ఏమనుకుంటారు? మాత్రే నమః మనస్ఫూర్తిగా అనుకుంటూ చేస్తే మంచిది. నేను అమ్మవారి అష్టోత్తరం చదువుతూ ఉంటా, మీరు కొన్ని కొన్ని పూలు అమ్మవారి దగ్గర వేస్తా ఉంటారు. నేను నమః అన్నప్పుడు కొన్ని కొన్ని వేయండి. ఓం అదంగా శ్రీ మహాలక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి. ఓం ప్రకృత్యై నమః, ఓం వికృత్యై నమః, ఓం విద్యాయై నమః, ఓం సర్వభూతహితప్రదాయై నమః, ఓం శ్రద్ధాయై నమః, ఓం విభూత్యై నమః, ఓం సురభ్యై నమః, ఓం పరమాత్మికాయై నమః, ఓం వాచే నమః, ఓం పద్మాలయాయై నమః, ఓం పద్మాయై నమః, ఓం శుచయే నమః, ఓం స్వాహాయై నమః, ఓం స్వధాయై నమః, ఓం సుధాయై నమః, ఓం ధన్యాయై నమః, ఓం హిరణ్మయై నమః, ఓం లక్ష్మ్యై నమః, ఓం నిత్యపుష్టాయై నమః, ఓం విభావర్యై నమః, ఓం ఆదిత్యై నమః, ఓం దీప్త్యై నమః, ఓం దీప్తాయై నమః, ఓం వసుధాయై నమః, ఓం వసుధారిణ్యై నమః, ఓం కమలాలయాయై నమః, ఓం కాంతాయై నమః, ఓం క్షమాయై నమః, ఓం క్రోధసంభవాయై నమః, ఓం అనుగ్రహపదాయై నమః, ఓం బుద్ధాయై నమః, ఓం అనగాయై నమః, ఓం హరివల్లభాయై నమః, ఓం అశోకాయై నమః, ఓం అమృతాయై నమః, ఓం దీప్తాయై నమః, ఓం లోకశోక వినాశిన్యై నమః, ఓం ధర్మనిలయాయై నమః, ఓం కరుణాయై నమః, ఓం లోకమాత్రే నమః, ఓం పద్మప్రియాయై నమః, ఓం పద్మహస్తాయై నమః, ఓం పద్మాక్షై నమః, ఓం పద్మసుందర్యై నమః, ఓం పద్మోద్భవాయై నమః, ఓం పద్మముఖాయై నమః, ఓం పద్మనాభప్రియాయై నమః, ఓం రమాయై నమః, ఓం పద్మమాలాధరాయై నమః, ఓం దేవ్యై నమః, ఓం పద్మిన్యై నమః, ఓం పద్మగంధిన్యై నమః, ఓం పుణ్యగంధాయై నమః, ఓం సుప్రసన్నాయై నమః, ఓం ప్రసాదాభిముఖై నమః, ఓం ప్రభాయై నమః, ఓం చంద్రవదనాయై నమః, ఓం చంద్రాయై నమః, ఓం చంద్రసహోదర్యై నమః, ఓం చతుర్భుజాయై నమః, ఓం చంద్రరూపాయై నమః, ఓం ఇందిరాయై నమః, ఓం ఇందుశీతలాయై నమః, ఓం ఆహ్లాదజనన్యై నమః, ఓం పుష్టయై నమః, ఓం శివాయై నమః, ఓం శివగత్యై నమః, ఓం సత్యై నమః, ఓం విమలాయ నమః, ఓం విశ్వజనన్యై నమః, ఓం తుష్టై నమః. కొన్ని కొన్ని వేయండి. ఓం దారిద్ర్యనాశిన్యై నమః, ఓం ప్రీతి మీరు వేయండి మంచిగా వేయండి. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః, ఓం శాంతాయై నమః, ఓం శుక్లమాల్యాంబరాయై నమః, ఓం శ్రీయై నమః, ఓం భాస్కర్యై నమః, ఓం బిల్వనిలయాయై నమః, ఓం వరారోహాయై నమః, ఓం యశస్విన్యై నమః, ఓం వసుంధరాయై నమః, ఓం ఉదారాంగాయై నమః, ఓం హరిణ్యై నమః, ఓం హేమమాలిన్యై నమః, ఓం ధనధాన్యకర్యై నమః, ఓం సిద్ధయై నమః, ఓం సైన్యసౌమ్యాయై నమః, ఓం శుభప్రదాయై నమః, ఓం నృపవేశ్వగదానందాయై నమః, ఓం వరలక్ష్మీ నమః, ఓం వసుప్రదాయై నమః, ఓం శుభాయై నమః, ఓం హిరణ్యప్రాకారాయై నమః, ఓం సముద్రతనయాయై నమః, ఓం జయాయై నమః, ఓం మంగళదేవ్యై నమః, ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః, ఓం విష్ణుపత్న్యై నమః, ఓం ప్రసన్నాక్షై నమః, ఓం నారాయణ సమాశ్రితాయై నమః, ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః, ఓం దేవ్యై నమః, ఓం సర్వోపద్రవవారిణ్యై నమః, ఓం నవదుర్గాయై నమః, ఓం మహాకాళ్యై నమః, ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః, ఓం త్రికాల జ్ఞాన సంపన్నాయై నమః, ఓం శ్రీ భువనేశ్వరీ దేవ్యై నమః. నానావిధ పరిమళ మంత్రపుష్పం సమర్పయామి.
అమ్మవారి యొక్క అష్టోత్తరం ఇది. తర్వాత మీ కులదైవం ఎవరు?
శివుడు.
శివుడు. అక్కడ ఫోటో పెట్టింది కదా పరమేశ్వరుని, ముందుగా చూసుకొని నమస్కారం చేసుకోండి శివునికి. ఓం వందే శంభు ఉమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాపతిం వందే సూర్యశశాంకవర్ధినయనం వందే ముకుంద ప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహే తన్నో రుద్ర ప్రచోదయాత్. మనసులో రుద్రాయై నమః అనుకుని కొన్ని నక్షత్రాల ఫోటో దగ్గర వేయండి. ఓం శ్రీ పరమేశ్వర స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. మనకు నక్షత్రాలు తీసుకుని చేతిలో ఆవాహయామి, ఆవాహయామి అనుకొని అమ్మవారి ఫోటో దగ్గర కొన్ని, పరమేశ్వర స్వామి ఫోటో దగ్గర కొన్ని వేయండి. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. ఇప్పుడు ఆవాహయామి అనుకొని మళ్ళీ ఈ కలశం మీద వేయండి. అంటే ఆ దేవుళ్ళను మనం ఈ కలశంలోకి ఆవాహన చేస్తున్నాం. ఆవాహయామి, ఆసనం సమర్పయామి. మొత్తం వేయండి. నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. ఇప్పుడు ఆ పరమేశ్వర స్వామి ఫోటో దగ్గర ఒక పువ్వు పెట్టండి. అక్కడి నుంచి వేయండి, ఇట్లా వేయండి, ముందుకు వేయండి. నవరత్న ఖచిత స్వర్ణ సింహాసనం సమర్పయామి. ఈ కలశం దగ్గర ఒక పువ్వు పెట్టండి. శుద్ధోదక స్నానం సమర్పయామి. పాదయోపాద్యం సమర్పయామి. హస్తేషు అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. కలశం మీద కూడా 3 సార్లు శుద్ధోదక స్నానం సమర్పయామి. అలంకరణార్థం సుగంధ ద్రవ్యాణి. స్వామివారి ఫోటో దగ్గర పసుపు కుంకుమ గంధం. కలశం మీద కూడా పసుపు కుంకుమ గంధం కొద్ది కొద్దిగా వేయండి. హరిద్రాచూర్ణం సమర్పయామి. మీరు కూడా వేయండి. కుంకుమ విలేపనం సమర్పయామి. కుంకుమ వేయండి. గంధం ధారయామి. పసుపు కుంకుమ వేసిరా? గంధం వేయండి. కలశం దగ్గర కూడా పసుపు కుంకుమ వేయండి. ఈ గంధం కుంకుమ అక్కడ పెట్టండి. ఆ ఫోటోలు చూసుకొని నమస్కారం చేసుకోండి. గంధాం ధారయామి. ఆభరణం అలంకరణార్థం అక్షతాం సమర్పయామి. పుష్పై చ పూజయామి. వేసిన అక్షంతలు వేయండి, మొత్తం వేయండి. పుష్పై చ పూజయామి. నానావిధ పరిమళ మంత్ర పుష్పం సమర్పయామి. ఆ ఫోటోలు మీకు ఎవరు కనబడుతున్నారు? ముందుగా పరమేశ్వరుడు కనబడతారు. తర్వాత ఎవరు? దుర్గాదేవి. దుర్గాదేవి అంటే పార్వతీదేవి, ఆయన భార్య. పార్వతీదేవి అయినా లక్ష్మీదేవి అయినా ఒకటే స్వరూపం కాబట్టి ఇంకే దేవుడు కనబడుతున్నాడు? గణపతి. గణపతి యొక్క పూజ కూడా చేసుకున్నాం. తర్వాత ఉన్నది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, కార్తికేయుడు. మనసులో షణ్ముఖాయ నమః అనుకుంటూ ధ్యానం చేసుకోండి. ఓం శక్తిహస్తాం విరూపాక్షం శిఖివాహనం షడాననం దారుణం విపరోధగ్నం భగవతే కుక్కుటధ్వజం. ఓం శ్రీ షణ్ముఖ స్వామినే నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి. నానావిధ పరిమళ మంత్ర పుష్పం సమర్పయామి. వేయండి అక్షంతలు వేసిందా? ఆ చేతులు అక్షంతలు కూడా వేసి స్నానం చేయించండి సుబ్రహ్మణ్య స్వామి కూడా. శుద్ధోదక స్నానం సమర్పయామి. అలంకరణార్థం దివ్య సుగంధ ద్రవ్యాణి. మన పసుపు కుంకుమ గంధం వేయండి స్వామి వారి కూడా. హరిద్రాచూర్ణం సమర్పయామి. కుంకుమ విలేపనం సమర్పయామి. అక్షితైర్ పూజయామి. ఆభరణం పుష్పైర్ పూజయామి. తత్పురుషాయ విద్మహే మహాసేనాయ ధీమహే తన్నో షణ్ముఖ ప్రచోదయాత్. అందులో ఉన్న అన్ని ఫోటో దేవతలు కూడా నమస్కారం చేసుకోవడం జరిగింది. వారి యొక్క పూజ చేయడం కూడా జరిగింది. ఇప్పుడు అగరబత్తులు తీసుకోండి, సరి కూడా చూపించండి. ధూపమాపాగ్రాపయామి. అగ్నిర్మూర్త దివాకసుత్పతి పృథివ్యా అయం అపాకుం రేతాకుం శచిన్వతి పరమేశ్వర స్వామినే నమః. ధూపమాపాగ్రాపయామి. శ్రీ మహాలక్ష్మీ దేవతాయై నమః. ధూపమాపాగ్రాపయామి. ధూపం చూపించరా? ఈ దీపాన్ని ఇట్లా చూపించండి. దీపం దర్శయామి. ధూపదీపానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. అమ్మవారి ఫోటో దగ్గర కొన్ని నీళ్ళు, శివుని ఫోటో దగ్గర కొన్ని నీళ్ళు. శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నైవేద్యం ఏమున్నాయి ఇప్పుడు మీ అమ్మవారి పెట్టేటి? ఇవి స్వీట్ బాక్స్. అంతేనా?
రెండు ఇన్న కొట్టాలి.
మీరు ఒకటి, ఆమె ఒకటి కొట్టండి. ముందు పెట్టండి, ముందు పెట్టండి. ఇప్పుడు ఆ స్కూల్లోనే చేస్తున్నా,
అక్కడే చేస్తున్నాం.
నైవేద్యం సమర్పయామి. వాటర్ దానిలో పోసి మీ హస్బెండా ఆయన మీ బ్రదరా?
కొబ్బరికాయ
పట్టుకుని రెండు ఒకటి ఇంకోటి ఆడ రెండు ఉన్నాయి కొబ్బరికాయలు.
ముందు
ఇక కొట్టుకుంటే
జాగ్రత్తగా ముందు పెట్టు.
ఐదనే కొట్టాలి. అయినా చేతులు బాగాలేవు.
మెల్ల మెల్ల.
ఏదైనా వచ్చి గుంజుకుంటే అంతే.
జరపండి, ముందు జరపండి.
తెచ్చింది. ఏంది అడ్రస్?
తీసి స్పూన్ అమ్మ కొద్దిగా చెంబు అనుకో.
కొబ్బరికాయ రూమ్లో
లేవు, అయిపోయినాయి. ఐదు తెచ్చి.
కిందనే పెట్టండి.
రూమ్లో అయిపోయింది.
దాంట్లో పెట్టు.
ఈసారి పటాకులు తక్కువనే కాలుస్తున్నారు. ఒక సుర్సురు బత్తి కాల్చేవాళ్ళు. ఆ కొబ్బరి ఏమో కొన్నది ఆన్లైన్లో ఏం రాలేదు. నేను కొబ్బరికాయ
పగులుతా మీరు అదే పైసలు.
పగిలింది.
పైసలు మస్తున్నట్టున్నాయి మమ్మీని తనే.
ఆడ పెట్టేసిండు అటు సైడ్ అంతే. అయిపోయింది పూజారి
ఆయన గుర్తుంటే ఆడిపోయినప్పుడు మళ్ళీ ఈగ చేస్తాను.
ఆరతి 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 అగరబత్తి ఆరతి కాపురం లేదా?
ఉంది.
నీకే చేస్తుంది మా అన్న, నీకు వస్తుంది కదా, నాకెందుకు ఇట్లా వస్తుంది? ఏది జరుగు.
ఏ యూట్యూబ్ పిచ్చి ఎందుకు?
ఇలా
దేవునికి సరే తీసుకున్నా.
పెట్టే అన్న.
ఏంది?
కదా.
పైకి.